పదకొండో తారీఖు నాడు జరగనున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విద్యావంతుడు, యువకుడు, స్థానికుడు, అన్నిటికంటే ఎక్కువగా పేద ప్రజల యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వాడు, ఈ ప్రాంతంలో నివసించేటువంటి సినిమా ఇండస్ట్రీ కార్మికుల యొక్క అన్ని అంశాల మీద అవగాహన కలిగిన వ్యక్తి Naveen Yadav. ముగ్గురు అభ్యర్థులను పరిశీలించి ఈ నియోజకవర్గంలో Naveen Yadav ఉన్నత విద్యను అభ్యసించిన వ్యక్తిగా, స్థానికుడిగా ఆయనను ఇన్ని రోజుల ప్రచారంలో మేము గమనించినటువంటి పరిస్థితి చూస్తే ఆయన నిండుగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రస్తుత తెలంగాణ రాజకీయాల్లో చారిత్రాత్మకమైనటువంటి ఎస్సీ బైఫర్కేషన్ ప్రక్రియతో పాటుగా నలభై రెండు శాతం బలహీన వర్గాల రిజర్వేషన్కు సంబంధించి ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా కులాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా ఈరోజు నవీన్ యాదవ్ను బలపరచాలని తెలంగాణ రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, బీసీ నాయకుడిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇలా అభివృద్ధికి సంబంధించి గత పది సంవత్సరాలుగా జరిగిన నిర్లక్ష్యాన్ని ఇప్పుడు రాబోయే మూడు సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూస్తామనే మాటతో పాటుగా మనం ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో చూస్తూ ఉన్నాం. అసహనంతో అటు టీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ మాట్లాడుతున్న మాటలు చూసినారు. నిన్న గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభలో ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా అంతర్భాగం. చాలా సందర్భాల్లో పదివేల ఓట్లు కూడా దాటాయని చెప్తుంటే ఆయన నిన్న గేమ్ స్టార్ట్ అయిందంటా ఉన్నాడు. ఆ గేమ్ బీజేపీ బీఆర్ఎస్ కలిసి తెలంగాణ రాజకీయ ఆట ప్రారంభమైందా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరిద్దరు కలిసి కాంగ్రెస్ను ఎదుర్కోవడానికి ఇంతకుముందు ఢిల్లీలో దోస్తీ, గల్లీలో కుస్తీ ఉండే, ఇప్పుడు ఢిల్లీలో దోస్తీ, గల్లీలో కూడా దోస్తీ చేసేటువంటి ఒక ఆ పరిస్థితి, ఆ ఒక వాతావరణాన్ని కలగజేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఏది ఏమైనా రాజకీయంగా కొన్ని అంశాలను చూస్తూ ఉన్నాం. మాకు సంబంధం లేనప్పటికీ ఆరోపణలు, ప్రత్యారోపణలు రాజకీయంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అనేక అంశాలను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలి.
కంటోన్మెంట్ ప్రజలు ఉప ఎన్నికల్లో, అది కూడా మా పార్టీ సీటు కాదు, అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇలా అభివృద్ధి దిశలో తీసుకుపోతా ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా విజ్ఞతతోటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వచనం ఇచ్చి రాబోయే మూడు సంవత్సరాల్లో గత పది సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కరించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ను, బలహీన వర్గాల బిడ్డ విద్యావంతుని ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.